చేయాలి. పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రీఎంబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రీఎంబర్స్మెంట్ వెంటనే నశించాలి. విద్యార్థుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం వంటి వైఖరి పరిష్కరించాలి. విద్యార్థుల సమస్యలని పరిష్కరించాలి. విద్యార్థుల సమస్యల్ని ఏర్పాటు చేయాలి. గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో మధ్యాహ్న భోజన పథకాన్ని వెంటనే ఏర్పాటు చేయాలి. గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో మధ్యాహ్న భోజనాన్ని వెంటనే విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రీఎంబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రీఎంబర్స్మెంట్ ని జిందాబాద్ యూఎస్ఎఫ్ఐ, జిందాబాద్ యూఎస్ఎఫ్ఐ, జిందాబాద్ యూఎస్ఎఫ్ఐ. ఈరోజు United Student Federation of India U S F I ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలకు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా సంగారెడ్డి పాత బస్టాండ్ వద్ద ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహం వద్ద కళ్ళ గంతలు కట్టుకుని నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ని విడుదల చేయకుండా విద్యార్థుల్ని తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కనీసం విద్యార్థుల సమస్యలు పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. లక్షల కోట్ల రూపాయలని ఇతర పథకాల పేరుతోటి మళ్లించి విద్యార్థులకు ఇవ్వాల్సినటువంటి స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకుండా వేధిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. పై చదువులకు వెళ్ళే వెళ్ళే వెళ్ళేటువంటి విద్యార్థులకు తీవ్ర అన్యాయం జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రైవేటు కాలేజీల యాజమాన్యం విద్యార్థుల సర్టిఫికెట్లు ఇవ్వకుండా వేధిస్తూ ఉన్నారు. మరోవైపు ప్రభుత్వం ఖచ్చితంగా సర్టిఫికెట్లు ఇవ్వాల్సింది, అట్లాంటి వేధిస్తే మేము విజిలెన్స్ దాడులు చేస్తాం, మేము చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటామని చెప్పి మరోవైపు యాజమాన్యాలను బెదిరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు మూకుమ్మడిగా రాష్ట్ర వ్యాప్తంగా యాజమాన్యాలు మొత్తం కూడా కళాశాలలకి బంధునివ్వడం అనేటువంటిది ఇది విద్యార్థులకు తీవ్ర అన్యాయానికి గురి చేస్తున్నటువంటిదే కనిపిస్తా ఉంది. విద్యార్థులకు ఇవ్వాల్సినటువంటి స్కాలర్షిప్ ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిలు ఎనిమిది వేల కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్నాయి. వాటిని రిలీజ్ చేయకుండా రేవంత్ రెడ్డి కాలయాపన చేయడం అనేటువంటిది ఇది సరైనటువంటిది కాదు. అందుకే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు పెద్ద ఎత్తున పోరాటాలు జరుగుతూ ఉన్నాయి. విద్యార్థులకు అన్యాయం మీద జరుగుతున్నటువంటి ఈ పోరాటంలో విద్యార్థులు, మేధావులందరూ కూడా పెద్ద ఎత్తున పోరాటాల్లో పాల్గొంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి తక్షణమే పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్ ఫీజు రీఎంబర్స్మెంట్ కనుక విడుదల చేయకపోతే భవిష్యత్తులో నీ ఇల్లు ముట్టడిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా రేవంత్ రెడ్డికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. తక్షణమే పెండింగ్ లో ఉన్నటువంటి ఎనిమిది వేల కోట్ల రూపాయల్ని విడుదల చేయాలని చెప్పి United Student Federation of U F I U S F I ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉంది. నా పేరు తాటికొండ రవి, యూఎస్ఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు.